Audio Jungle.
అది మహారాష్ట్రలోని ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో లత అలియాస్ lata bhagwan kare 60 సంవత్సరాలు గల ఈమె తన భర్తతో చాలా కాలం నుంచి ఎంతో సంతోషంగా ఉంటుంది. వీరి ముగ్గురు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేసి పంపించేశారు. అంతా బాగానే ఉందనుకున్న సమయంలో ఒకరోజు ఇతని భర్త అనారోగ్యంతో కింద పడిపోయాడు. వెంటనే భయపడిన latamma అతన్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళింది. డాక్టర్లు అన్ని చికిత్సలు చేయగా మీ భర్తని ఇంకా పెద్ద ఆసుపత్రికి వెళ్ళి చూపించండి, ఏమైందో మాకు అర్థం కావట్లేదన్నారు. పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుంది. అప్పటి నుండి లతమ్మకు ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. ఇక ఆ రోజు రాత్రి తన భర్త ఆకలిగా ఉంది అన్నాడు. వెంటనే latamma పరుగున వెళ్ళి హాస్పిటల్ బయట ఉన్న ఒక బండిలో 10 రూపాయల సమోసాలు తీసుకువెళ్ళింది. ఇదిగోండి, నేను తినొచ్చాను, మీరు తినండి అని చెప్పి భర్తకి సమోసాలను అందించింది. తిన్న తర్వాత పేపర్ని పడేయబోతుండగా ఆ పేపర్ మీద ఒక ప్రకటన చూసింది latamma. అదేంటంటే baramati marathon, బారామతి మేర్దాన్ని గెలవండి, 3000 మీరు సొంతం చేసుకోండి అనే ప్రకటనని latamma ఆ పేపర్ మీద చదివింది. ఇక ఆ నిమిషం నుండి లతమ్మకి ఒకటే ఆలోచనలు, ఏం చేయాలో ఏం అర్థం కాక మార్నింగ్ కల్లా ఒక డిసిషన్ తీసుకుంది. ఈ పరుగుల పోటీలో నేను ఎలాగైనా పరిగెత్తాలి, వచ్చిన డబ్బుతో మా ఆయనకి మంచి వైద్యం అందించి మా ఆయన్ని ఎలాగైనా బతికించాలన్న ఆలోచన ఒక్కటి తప్ప ఇంకా ఆమె మనసులో ఏమీ లేవు. వెంటనే వెళ్ళింది baramati marathon దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా, నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను, నేను కూడా పరిగెడతాను వీళ్ళతో పాటు, నాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి అక్కడ వాళ్ళని బతిమలాడుకుంది. ఆ ప్రోగ్రాం పెట్టిన అతను నువ్వేం పరిగెడతావమ్మా అని మొహం మీద అనకపోయినా కింద నుంచి పైదాకా చూసి ఒక నవ్వు నవ్వాడు. నీలాంటి వాళ్లకు ఇక్కడ ఎంట్రీ లేదమ్మా, దయచేసి వెళ్ళు అని అతను అన్నాడు. అయినా ఆమె పట్టు విడవలేదు. అయ్యా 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 అని చెప్పి చాలాసేపు బతిమలాడుకొని చివరికి ఎట్టకేలకు పరుగుల పందెంలో పార్టిసిపేట్ చేసింది. పరుగుల పందెం మొదలైంది. latamma ఒక్కసారిగా తన చీర కొంగును నడుముకు బిగించింది. ఉడుములాగా పరిగెత్తసాగింది. పరిగెడుతున్న సమయంలో ఆమె కాళ్ళకు గుచ్చుకుంటున్న రాళ్ళు కానీ పైన ఎర్రటి ఎండ కానీ ఇవేమీ ఆమెకు కనపడలేదు. ఆమె మనసులో ఉన్నది ఒక్కటే, నా భర్త బ్రతకాలి, నా భర్తకి మెరుగైన వైద్యం అందించాలని. ఇలా అనుకుంటూ అనుకుంటూ ఆమెకు తెలియకుండానే ఆ రన్నింగ్ రేసులో ఆమె ఫస్ట్ వచ్చింది. దీంతో baramati marathon 3000 ప్రైజును ఆమె గెలుచుకుంది. ఆమె కష్టాన్ని తెలుసుకున్న బారామతి అధ్యక్షులు ఆమె కన్నీటి గాథను విని 3000 ప్రైజును కాస్త 5000 చేశారు. దీంతో ఆమె తన భర్తని పెద్దాసుపత్రిలో చేయించి మంచి చికిత్స అందించింది. ఇక ఆ తర్వాత రోజు నుంచి వార్తాపత్రికల్లో ఒకటే ప్రకటనలు, baramati marathon విజేత latamma. పత్రికల్లో ఆమె గురించి చూసిన దేశ ప్రజలందరూ వాళ్ళకి తోచినంత డబ్బులు ఆమె అకౌంట్లో వేయసాగారు. చివరికి ఆమెకి 1,00,000 రూపాయల పైగా డబ్బులు వచ్చి ఆమె అకౌంట్లో పడ్డాయి. చూశారుగా లతమ్మని. ఈమెను బట్టి కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈ మధ్యనే ఇతని భర్త కోలుకున్నాడని సమాచారం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.